అండి, నమస్తే. చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు కూడా వైట్ హెయిర్ అనేది త్వరగా వచ్చేస్తుందండి. దీనికి కారణం మన తినే ఫుడ్ ప్రాబ్లం కానీ కాలుష్యం కానీ దేనివల్లైనా వైట్ హెయిర్ అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది కదా. ఈ కలర్ వేసుకున్న వెంటనే మనకి వైట్ హెయిర్ అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదు. ఇక్కడ మీకు లైవ్లో కూడా చూపిస్తాను. ఇలా మనము ఈ హెయిర్ ప్యాక్ వేసుకున్నాక ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఉంటే సరిపోతుందండి. తర్వాత మీరు హెడ్ బాత్ చేసినాక చూడండి, హెయిర్ అనేది మరీ ఎక్కువగా నల్లగా కాకుండా అంత బాగుండదండి. పూర్తిగా నల్లగా మారిందనుకో మనం కలర్ వేసుకున్నామని తెలిసిపోతుంది. ఇది అలా కాకుండా మామూలు కలర్లోకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది అంత ఎక్కడ కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా మనం వాడేటివన్నీ కూడా న్యాచురల్గానే ఉంటాయండి. దీనికోసం డబ్బులను కూడా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. మనకి తక్కువ ఖర్చుతో మనం హెయిర్ మొత్తాన్ని కూడా వెంటనే బ్లాక్ కలర్లోకి మార్చుకోవచ్చు. చూసారు కదండి, ఇంతకు ముందు హెయిర్కి ఇప్పటి హెయిర్కి తేడా అయితే చూసారు కదండి. ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదు. వెంటనే మనకి హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. హెడ్ బాత్ చేసిన వెంటనే కూడా మీకు కలర్ అనేది ఈ విధంగా కనిపిస్తుందండి. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక మూకుడిని తీసుకోవాలండి. ఇలా ప్యాన్ కానీ లేదా ఇలాంటి చిన్నది ఏదైనా పర్వాలేదు. దీంట్లో అవిసె గింజలండి. మన హెయిర్ని బట్టి అవిసె గింజలను తీసుకోవాలండి. నా హెయిర్ చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను వన్ టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. ఇవి కలోంజీ గింజలండి. అన్ని కిరాణం స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ దీన్ని కూడా వన్ టీ స్పూన్ వరకు మాత్రమే తీసుకున్నాను. మనము ముందుగా ఇలా తక్కువ క్వాంటిటీలో తీసుకొని మన హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన హెయిర్ అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. నేనైతే ఇక్కడ ఏది కూడా ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తలేను, చాలా తక్కువగానే తీసుకుంటున్నాను. ఇది మన హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. అయితే దీంట్లో కొన్ని వాటర్ని వేసి స్టవ్ పైన ఈ రెండింటిని వాటర్ అనేది బాగా మరిగేంత వరకు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మరగనివ్వాలి. స్టవ్ పైన ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరగనిచ్చినాక కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, చిన్నది టూ రూపీస్ది ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ టూ రూపీస్ది మాత్రమే యూజ్ చేశాను. ఈ టూ రూపీస్ని ఇలా కట్ చేసి మనము ఈ కలోంజి గింజలు అవిసె గింజలలో కలిపేసేయండి. అప్పుడు కలర్ అనేది ఇంకా పూర్తిగా మారిపోతుందండి. మీరు కావాలంటే కాఫీ పౌడర్కి బదులుగా టీ డికాషన్ ఉంటుంది కదండి, దాన్నైనా కూడా వేసుకోవచ్చు. కానీ కాఫీ పౌడర్ అనేది చాలా త్వరగా నల్లగా మారడానికి యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు కాఫీ వద్దనుకుంటే టీ పౌడర్నైనా వేసుకోవచ్చు. ఈ వాటర్లో బాగా ఇవి మరిగిన తర్వాతనే మీరు స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. టైం ఎక్కువగా ఉంది అనుకున్న వారు ఈ రెండింటిని పొడి చేసి కూడా డైరెక్ట్గా వాటర్లో కలిపేసి మరగనిచ్చుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత టీ వడిపోసే జాలి ద్వారా ఇలా ప్లాస్టిక్ బౌల్లోకి వడకట్టండి. స్పూన్తో కొద్దిగా అనేసారనుకోండి, దాంట్లో ఉన్న పూర్తిగా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి హెన్న పౌడర్ ఉంటుంది కదండి, మీరు హెయిర్ని బట్టి హెన్న పౌడర్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు మాత్రమే హెన్న పౌడర్ని తీసుకున్నాను. మనకి ఈ ప్యాకెట్ అనేది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అనేది వస్తుందండి. హెర్బల్ హెన్న న్యాచురల్ అండి, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. చాలామంది యూస్ చేస్తారండి హెన్న పౌడర్ని. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇలా టీ స్పూన్తో మీరు ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనకి అది మరీ పల్చగా ఉండకూడదండి. హెయిర్కి పెట్టుకునేటప్పుడు మన హెయిర్కి అది కొద్దిగా ఇలా ప్రెస్ చేసి అతుక్కునే విధంగా హెయిర్కి అప్లై చేసే విధంగా ఉండాలి. మరి పల్చగా ఉందనుకోండి మన హెయిర్లో నుంచి ఇది కారుతుంది. కాబట్టి కొద్దిగా గట్టిగా అయ్యే విధంగా చూసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు మాత్రమే ఈ లిక్విడ్లో కలిపేశానండి. తర్వాత అది గట్టి పడుతుంది. మీకు లూజ్గా అనిపిస్తే మీరు మరొక టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేయాలండి. అది ఉండలు ఉండలుగా అనిపిస్తుంది, వాటర్లో పూర్తిగా కలవదు కాబట్టి
మీరు స్పూన్తో గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలిపేశారనుకోండి పూర్తిగా కలిసిపోతుంది. నేనైతే ఇది అలాగే పెట్టేశానండి. ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసిన తర్వాతనే హెయిర్కి అప్లై చేసుకుంటాను. అప్పుడైతే పూర్తిగా కలిసిపోతుంది. తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసే ముందు చేతులకు ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ గ్లౌజ్ కానీ వేసుకొని హెయిర్కి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నాక మీరు ఎంతసేపు ఉంచుకోవాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ, టైం ఎక్కువగా ఉంటే వన్ అవర్ పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఇది న్యాచురల్ అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా యూజ్ చేయొచ్చు. వెంటనే కలర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. కొంతమంది దీంట్లో అయితే వైట్ సోనా ఉంటుంది కదండి ఎగ్ది, అది కూడా కలుపుకొని పెడతారు. కానీ ఇక్కడ ఏది అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ కలోంజి గింజలు అవిసె గింజలు వాడాం కాబట్టి హెయిర్ అనేది పూర్తిగా నల్లగా మారుతుంది. మీరు హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేయాలండి, ఎందుకంటే మనం ఒక దగ్గర అప్లై చేసి మరొక దగ్గర అప్లై చేయలేమనుకోండి, వైట్ హెయిర్ అనేది మిగిలిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా హెయిర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ హెయిర్ ప్యాక్ అనేది పూర్తిగా వేసుకోవాలి. కింద కొనలు ఉంటాయి కదండి, దానికి కూడా అప్లై చేయాలి. వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ముందటి భాగంలో వస్తుందండి. నేనైతే అక్కడ కొద్దిగా ఎక్కువగా అప్లై చేశాను. తర్వాత ఆ హెయిర్ మొత్తానికి కూడా ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు,
అప్పటికప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. అయితే మీరు షాంపూను వాడతారండి, అది కెమికల్ కానీ ఇలా న్యాచురల్గా షాంపూను కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. హెయిర్ అనేది చాలా సిల్కీగా నల్లగా మారుతుంది. ఒకప్పుడైతే అమ్మమ్మ కాలం నాటైతే ఇలాంటివి వాడేవారండి, అందుకొరకే వాళ్ళు ఏజ్ పెరిగినా కూడా వాళ్ళ హెయిర్ అనేది నల్లగానే మారింది. ఇవి కుంకుడుకాయలండి, చాలా తక్కువ రేటు ఉంటుంది. నేను అయితే ఇవి థర్టీ రూపీస్కి తీసుకొచ్చాను. ఇక్కడ ఫోర్ కానీ ఫైవ్ కానీ హెయిర్ని బట్టి తీసుకొని ముందుగా ఇలా రోల్లో బాగా దంచాలండి. దంచితే దాంట్లో బ్లాక్ అనేది గింజ వస్తుంది. మీరు దాన్ని తీసేసి వాటర్లో నానబెట్టేసేయండి. ముందుగా కొన్ని వాటర్ని తీసుకోండి.
ఇవి కొద్దిగా స్మెల్ వస్తాయండి, కానీ హెయిర్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్తో పాటు హెయిర్ అనేది చాలా నల్లగా మారుతుందండి. ఈ కుంకుడుకాయలు అనేవి గట్టిగా ఉండటం వలన వెంటనే మనకి నురుగ రాదండి. ముందుగా ఇలా దంచుకొని దాంట్లో ఉండే గింజను సపరేట్ చేసిన తర్వాతనే ఈ కుంకుడుకాయలను వాటర్లో వేసామనుకోండి చాలా త్వరగా మెత్తబడతాయి. అప్పుడు మనకి షాంపూగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగానే వేసామనుకోండి త్వరగా నానబెట్టుకోవచ్చు. మనము షాంపూకి ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇలా న్యాచురల్లీ వాడండి. హెయిర్ గ్రోత్తో పాటు హెయిర్ సిల్కీగా నల్లగా ఉంటుంది. నేనైతే వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు నానబెట్టేశానండి. ఎందుకంటే ఇది ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనం హెయిర్ ప్యాక్ వేసుకున్న తర్వాత దీంతో డైరెక్ట్గా షాంపూతో మనము హెయిర్ని హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో ఉండే గింజలను పూర్తిగా తీసేసిన తర్వాత టెన్ మినిట్స్ పాటు నేను అలాగే ఉంచేసానండి. ఇప్పుడు ఈ వాటర్లో చేతితో ఇలా గట్టిగా అనేసామనుకోండి మనకి షాంపూ లాగా నురుగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనము బయట వాడే కెమికల్స్ కంటే ఇలా కుంకుడుకాయలతో షాంపూని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. హెయిర్ గ్రోత్తో పాటు హెయిర్ కూడా చాలా త్వరగా నల్లబడుతుంది. ఇక్కడ మనము ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయలేదండి, అన్నీ కూడా న్యాచురలే కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు. నేను ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు దాంట్లో ఉండే గుజ్జునంతా కూడా తీసేసి అలా వాటర్లో పిండేసిన తర్వాత మీరు ఈ కుంకుడుకాయలను బయట పడేసినాకనే ఈ వాటర్తో మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. మాకు అంత టైం అనేది ఎక్కువగా లేదు అనుకునేవారు మీ ఫేవరెట్ షాంపూ ఉంటుంది కదండి, దాంతోటైనా హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. మీరు ఇలా న్యాచురలీ వాడితేనే మన హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేసిందండి. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదండి షాంపూ లాగా ఎలా నురుగా వచ్చేసిందో. ఇలా హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హెయిర్లో ఒక్క తెల్ల వెంట్రుక కూడా కనిపించదండి. ముందటైతే ఎక్కువగా కనిపించింది కదా, ఇప్పుడు వెనుక కానీ ముందట కానీ ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది కనిపించదండి. ఎక్కడ చూసినా కూడా వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదండి. మీరు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇంతకుముందు వైట్ హెయిర్కి ఇప్పుడు చూపిస్తున్న బ్లాక్ హెయిర్కి తేడా తెలిసింది కదండి. మీరు కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.